నమస్తే, welcome to Jyothi TV. మన రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఈరోజు మూడో రోజుకు చేరుకున్నాయి. మూడో రోజు మరియు ఆఖరి రోజు ఇదే. 5, 6, 7 తేదీలో ఈరోజు ఏడవ తేదీ ఆఖరి రోజు అన్నమాట. గత 2 రోజులుగా ఎంతో అట్టహాసంగా ఘనంగా మన రెండో అంతర్జాతీయ తెలుగు మహాసభలు అయితే సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, అటు రాజకీయ ప్రముఖులు కానీ, సినీ ప్రముఖులు కానీ చాలామంది వచ్చి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మరియు ఎంతోమంది ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలను చాలా ఆనందంగా వీక్షించారు. వాళ్ళు వాళ్ళ మనస్ఫూర్తిగా మనకు ప్రశంసలు కూడా ఇచ్చారు. మన తెలుగు భాష యొక్క గొప్పదనాన్ని ప్రపంచ దేశాలకు అన్నిటికీ చాటి చెప్తున్న ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు వీక్షిస్తున్నారు, ఎంతోమంది ఆదరిస్తున్నారు కూడా. సో ఈరోజు ఆఖరి రోజు కాబట్టి ఇంకా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. చాలామంది ప్రముఖులు వస్తూ ఉన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా మటుకు ఎంతో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు ఇట మనం అవి ఎట్లెట్లా జరుగుతున్నాయి, ఏమేం కథ మొత్తం తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు మూడవ రోజు ఆఖరి రోజు కావడంతో పాటు మన ఓన్లీ మన తెలుగు రాష్ట్రాలే కాకుండా మన దేశం నలుమూలల నుంచి చాలామంది మన తెలుగు ప్రజలు అయితే వస్తూ ఉన్నారు. ఇక్కడ మనతో పాటు ఉన్న మేడం గారు అయితే ఢిల్లీ నుంచి వచ్చారు. సో మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, మీ పేరు మేడం?
నమస్తే అమ్మ. నా పేరు సత్యకుమారి.
ఓకే మేడం, మరి మన తెలుగు భాష యొక్క గొప్పదనాన్ని ప్రపంచానికి చాటి చెప్పే యొక్క ప్రయత్నము ఇంత గొప్పగా చేస్తున్నారు కదా కార్యక్రమాలు, మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా బాగుందమ్మా. ఎందుకంటే అన్ని రాష్ట్రాల్లోనూ వాళ్ళ వాళ్ళ యొక్క భాషని కానీ వాళ్ళ యొక్క సంప్రదాయాలు కానీ చూస్తూ ఉంటాము. కానీ ఇలా ఆంధ్ర కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా వీళ్ళు సభలు నిర్వర్తిస్తామని చెప్పారు, నిర్వర్తించారు ఆల్రెడీ. దానివల్ల ఏంటంటే చిన్నపిల్లలు హిందీ వాళ్ళు inter caste, inter language, inter states ఆ మ్యారేజ్లు చేసుకున్న పిల్లలకి తండ్రులు తల్లులు వాళ్ళ పిల్లలు భాష మాట్లాడుతున్నా కొంచెం కొంచెం వచ్చినా వారి యొక్క గొప్పతనాన్ని వాళ్ళు చెప్పినా కూడా పిల్లలకు తొందరగా అర్థం చేసుకోలేరు. కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద ప్రోగ్రాం చేస్తున్నప్పుడు వాళ్ళకు కూడా ఆహా ఈ భాష ప్రావీణ్యత కావాలి అని అనుకుంటారు. లోకల్ లాంగ్వేజ్ ఎలాగ వస్తుంది, వాళ్ళు ఏ స్టేట్లో ఉంటే ఆ స్టేట్. కాబట్టి తెలుగుని అభివృద్ధి చెందాలి, తెలుగు భాష మాట్లాడుతూ ఉండాలి అంటే వాళ్ళు చాలా ముందుకు రావటానికి ఛాన్స్ ఉంది. మా ఇద్దరు బాబులు కూడా అమెరికాలో ఉంటారు. వాళ్ళు కంప్లీట్ ఇంగ్లీషే మాట్లాడతారు, మా మనవలు తెలుగు రాదు. కానీ మా కోడలు మా అబ్బాయి వాళ్ళు తెలుగు మాట్లాడుతున్నా వాళ్ళు అర్థం చేసుకుంటారు. కాబట్టి నేను వెళ్ళినప్పుడు వాళ్ళకి భాషను మొత్తం కంప్లీట్ రాసే విధానం కానీ భాష మాట్లాడటం కానీ పట్టి పట్టి ప్రొనౌన్సియేషన్ కొంచెం తేడా ఉంటుంది, నో ప్రాబ్లమ్. సారీ, తెలుగు మాట్లాడాలనుకున్న ఇంగ్లీష్ వస్తుంది. కాబట్టి వాళ్ళు ఒక ఉత్సాహంతో ఒక అన్నీ నేర్చుకోవటానికి ముందుకు వచ్చి వాళ్ళు డౌట్స్ వస్తే కూడా మా మనవరాలు యూట్యూబ్లో చూసి, మా అమ్మ నువ్వు నీ పుట్టినరోజు శుభాకాంక్షలని తెలుగులో రాసి నాకు ఆర్ట్ వేసి ఇచ్చిందంటే really I am proud of.
మన భాషను మర్చిపోకూడదు. ఏ దేశం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు తల్లిని పొగడాలి.
చూసారు కదా మేడం ఎంత గొప్ప మాటలు చెప్పారు. వాళ్ళ అబ్బాయిలు అమెరికాలో ఉన్నా సరే అక్కడ వీళ్ళ మనమరాలు కానీ మనవడు కానీ తెలుగు నేర్పించి వస్తారంట వెళ్ళినప్పుడు. ఎంత గొప్ప మనసు అంటే మనం ఎక్కడ మనము మన దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంకి వెళ్ళినా మన తెలుగు ప్రజలు ఖచ్చితంగా ఉంటారు. సో అక్కడికి వెళ్ళాలని మన భాషను మర్చిపోకూడదు కాబట్టి వాళ్ళకి రాకున్నా యూట్యూబ్లో చూసి అయినా ఇట్లా గ్రాండ్ మదర్ కానీ ఇట్లా అమ్మమ్మ నాన్నమ్మ నుంచి నేర్చుకొని శుభాకాంక్షలు తెలియజేస్తున్నారంటే మన భాష గొప్పదనం దేశాంత ఖండాలను దాటి కూడా వెళ్ళిందని మనం అర్థం చేసుకోవాలి. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you so much madam. Thank you.